హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల గురించి మన మంత్రి సీతక్క గారు క్యాబినెట్లో మాట్లాడిన తర్వాత ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది ఆపడం అయితే జరిగిందండి. సో దానికి గల కారణం ఏంటి, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు ఇస్తుందా లేదా అని కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేయబోతున్నారు, ఎలా చేస్తున్నారు, అసలు మన తెలంగాణలో ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే ముందుకు వస్తున్నారా లేదా, లేదంటే ఒట్టి మాటలేనా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అసలు ఏం జరుగుతుందో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ పొందే వాళ్ళైతే ఉంటారో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆశ్రయ చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. గతంలో ఇచ్చిన మాటలు అన్నీ గుర్తున్నాయి కదా, ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులు సోదరులకి, ఇంకా చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు. అసలు డబ్బులు ఏమైనాయి, ప్రభుత్వం ఇస్తుందా లేదా? ఎందుకంటే ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఇప్పటికీ మూడు లక్షల మంది దాకైతే డబ్బులు అయితే పొందుతున్నారండి. వాళ్ళకి గత ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ పథకం ద్వారా మాత్రమే డబ్బులు అయితే వస్తుంది, ఇంకా డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి మనమైతే క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకోవాలి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఆశ్రయ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని ఈ రోజున మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత మన సీతక్క గారు బయటకు వచ్చి చెప్పడం జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆశ్రయ చేయూత పథకం గురించి మాట్లాడుతూ ఈ రోజున వచ్చేసి సెప్టెంబర్ నెల నుంచి ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన అధికారులతో కూడా క్యాబినెట్లో ముందే మాట్లాడుకున్నారు కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు వచ్చే విధంగా మేము చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాటలు అయితే ఇచ్చిందో అదే మాట ప్రకారంగా ఒక్కొక్క పథకం మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆశ్రయ చేయూత పథకం డబ్బులు కనుక వస్తే చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికైతే ఈ ఆశ్రయ చేయూత పథకం అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు పొందాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా friends. Thank you for watching.